నా కొడక ఎవరిని అడిగి వాడినా బే నా డైలాగు? త్రివిక్రమరావు ఎవడు బే డైరెక్టరు? ఏమైనా డబ్బులు ఇచ్చినావా నాకు?
నీకు మ్యూజిక్
నీ గతి లేని గుద్దలమ్మడా, నీకే గతి లేదు.
కుర్చీ తాతను తొక్కేసినా అంటారు, మరి దానికి ఏమంటావు?
వాళ్ళని పండబెట్టి దొక్కుతా ఇక్కడ, వాళ్ళని పండబెట్టి దొక్కుతా ఇక్కడ.
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
అట్లా చేయొద్దు. నువ్వు ఇంటర్వ్యూ ఇస్తప్పుడు మధ్యలో అట్లా మాట్లాడితే
కొడితే మళ్ళా బుర్ర చేయి చాలు, కుడి చేయి కాదు, దెంగితే గువ్వలు పలుకుతాయి.
Hi friends, welcome to my channel. నేను మీ venkat. ఈరోజు మనతో పాటు కుర్చీ తాత ఉన్నాడు.
నా కొడక ఎవరిని అడిగి వాడినా బే నా డైలాగు? త్రివిక్రమరావు ఎవడు బే డైరెక్టరు? నిర్మాత ఎవర్రా లంజ కొడుక? నన్ను అడగాలి, నా పర్మిషన్ తీసుకోవాలా? ఏమైనా డబ్బులు ఇచ్చినావా నాకు?
నీకు మ్యూజిక్
నీ గతి లేని గుద్దలమ్మడా, నీకే గతి లేదు. నేను 100 రూపాయలతో బతికే లంజ కొడుకు.
ఎవరు?
మహేష్ బాబు సినిమాకు 100 రూపాయలు ఇవ్వాలా టికెట్కు, కాదా?
అవును, సినిమా టికెట్ పెట్టి కొంటావు కదా,
నా బొంగు కూడా కొన్నా, నాకు ఫ్రీ.
మరి కొంత అంటున్నావు, 100 రూపాయలు అంటున్నావు కాదు.
నాకు ఏ థియేటర్ అయినా ఫ్రీ.
నీకు అది మామూలు డబ్బులు ఇచ్చారు కదా సాంగ్కి, ఏదో మ్యూజిక్ డైరెక్టర్ ఇచ్చిందంట కదా, ఎవరు ఇచ్చారు?
ఎవడియ్యలే. 10,000 తమన్ అంతే, నాకు వచ్చినాయి 10,000.
ఓకే,
వాడు ఇచ్చిండంటే నువ్వేమైనా గుంజుకుంటావా, ఎత్తుకపోతావా?
అంతే అంతే.
అంతా దొంగ కొడుకులు వాడుకొని వాడుకొని నన్ను పిచ్చోని చేసిండు.
ఇప్పుడు కృష్ణకాంత్ పార్క్ దగ్గర చాలామంది సెలబ్రిటీలు ఉండరు. ఇప్పుడు కుర్చీ తాత కానీ ఇట్లా చిన్న చిన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కుర్చీ తాతను తొక్కేసినా అంటారు, మరి దానికి ఏమంటావు?
వాళ్ళని పండబెట్టి దొక్కుతా ఇక్కడ, వాళ్ళని పండబెట్టి దొక్కుతా ఇక్కడ.
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
అంతేనే. ఇటు ఇటు ఇప్పుడు
బాబాయ్ ఒకటి బాగిను, చెరుకు తీయ ఉన్నది గుద్దదానిక తింటే ఉసుకొస్తుంది. నా తత్వం ఏం తెలుసా? 2-3 నిమిషాలే మాట్లాడతా.
తర్వాతకి ఎందుకు ఏమైతుంది? మామూలుగా ఏమన్నా హెల్త్ ఇష్యూ ఉందా?
నీకు అవసరమా?
సరే, ఏం అవసరం లేదు. కానీ ఇప్పుడు ఏంది మరి? సరే కాదు, ఈడ ఇప్పుడు కృష్ణకాంత్ పార్క్ అంటే కుర్చీ తాత అంటారు. అంటే మామూలుగా నేను కలవాలంటే ఎక్కడ రావాలి?
ఇక్కడనే 9 నుంచి సాయంత్రం 7, 7:30 వరకు ఉంటా.
మళ్ళీ వైన్స్ కాడ?
ఆడ ఉండా, జేబులు వేసుకొని వచ్చేస్తా. నిమ్మలంగా ఎక్కడైనా ప్రశాంతంగా కూకొని తాగుతా. ఇప్పుడు నువ్వు 100 రూపాయలకు కూడా పని చేయొచ్చు, నేను 1000 రూపాయలకు చేయొచ్చు, నేను 10,000కు చేయొచ్చు. ఎవరి బతుకు వాళ్ళది.
అప్పట్లో నీకు ఉప్పల్ బాలకు మంచి సోపతి ఉండే కదా దోస్తాను.
ఓ ఒకటి బాగింది బాబాయ్, ఉప్పర్ బాలు, వైజాగ్ సత్య, అగ్గిపేట మచ్చ, స్వాతి నాయుడు, కత్తెర పాప, ఈ ఐదుగురు డేంజరే.
ఏ విధంగా అంటావు?
ఇగో ఇవన్నీ వద్దు బాబాయ్, నేను బాయ్.
అట్లా చేయొద్దు. నువ్వు ఇంటర్వ్యూ ఇస్తప్పుడు మధ్యలో అట్లా మాట్లాడితే కెమెరా ఈయన తీసుకొచ్చి ఇంటర్వ్యూ పెట్టించి ఆయన సెలబ్రేట్ అంటుంటే పోతుంటాడు, మళ్ళీ లేస్తావు.
నా ఇష్టంకు నేను రాజును.
రాజువా? సరే కానీ లాస్ట్ ఇంక 1 మినిట్ ఇంకా లాస్ట్ కానీ వెళ్ళిపోదాం. కానీ ఇప్పుడు ఏంటి విశేషాలు మరి కొత్తగా?
ఏం లేదు, నా లైఫ్ is the separate.
Okay,
మనం అడిగేస్తే హైడ్రోజన్ బాంబు, మాట్లాడితే తుఫాన్, కొడితే మళ్ళా బుర్ర చేయి చాలు, కుడి చేయి కాదు, దెంగితే గువ్వలు పలుకుతాయి.
ఇంకా ఇప్పుడు
ముసలోడే కదా అని అరే అన్నారు అనుకో, వంగబెట్టి గుట్ట కొడితే ముక్కు మూతి రెండు పలుకుతాయి.
ఇప్పుడు కృష్ణకాంత్ పార్క్ కాడ ఎంతమందిని కొట్టినావు అందాదా?
నాకు అవసరమా?
కొట్టవా ఎవరిని?
నన్ను గెలిస్తే కొడతా.
అదే ఎంతమంది గెలికిరు, ఎంతమందిని కొట్టినావు?
ఇగో ఇది అవసరం లేని క్వశ్చన్.
సరే సరే, ఇప్పుడు అదంతా వదిలిపెట్టు. అగో వద్దు వద్దు, కొట్టుడు వద్దు.
కొట్టుడు అవసరమా?
కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడే ఉంటున్నావు కృష్ణకాంత్ పార్క్ దగ్గరనే.
అవును, ఇంటికి పోతా.
నైట్ ఇంటికి పోతావు?
భార్య పిల్లలు లేరు అనుకున్నావా, వరగానే అనుకున్నావా?
అదే అందుకనే అడుగుతుంది, తెలియదు కదా, తెలుసుకోవాలి కదా.
ఒకటి బాబాయ్ వినండి, నా కష్ట ఫలితం ఇవాళ నాకు సుమారు 5 కోట్ల మంది అభిమానులు.
సూపర్,
ఒక్కొక్క రూపాయి ఇచ్చినా బిల్డింగ్ కడతా, ఒక్కొక్క రూపాయి సింగిల్ కాయిన్. కానీ నాకు అవసరంలా, నాకు డబ్బు మీద ఆశ లేదు.
అంతే మంచితనం.
ఇగో ఈ అభిమానం కావాలి, కానీ డబ్బు మీద ఆశలా.
సాయంత్రానికి క్వార్టర్ కావాలి.
క్వార్టర్ కావాలి. అది పక్క, అది నడుస్తుంది 90.
ఇప్పుడు పోయి నైన్టీ తీస్తానే. ఇగో ఒకటి బాగిన బాబాయ్, ఈ వయసుకు తాగుడు అలవాటు.
నాకే ఉందిలే.
ఒకటి బాగినండి, ఇవాళ రేపు 1000 మందిలో ఒక్కరు తాగుతలేరు, 999 మంది తాగుతున్నారు.
ప్రతి ఒక్కరికి ఉందిలే, నీకు లేకపోతే.
అవును, బాధలో అంతే.
ఇగో ఏదో సమస్య, ఇంటి సమస్య, అప్పుల సమస్య, బయట ఏ సంథింగ్, లేకపోతే పెళ్ళాం పిచ్చల మీదకి తన్నిందో
ఒక లవర్ వదిలేసిందో ఉంటే నేను అట్లా పడను
ఏదో సమస్య.
ఉంటుంది ఉంటుంది.
ఒకటి బాగా వినండి బాబాయ్, బాధ లేని మనిషి లేడు ఈ ప్రపంచంలో.
బాబాయ్. లవర్ పడట్లేదు బాబాయ్ నాకు ఇట్టున్నా.
లవర్ కావాలన్నా ఆగు, కొద్దిగా ఆగు, నేను పట్టుకతో లంబడదాన్ని
వద్దులే వద్దులే, నీకు దండం పెడతా.
పిండితే 4 సేర్ల పాలు వెళ్తాయి.
అమ్మో, 4 ఏళ్ళ అమ్మ వద్దులే.
అంటే లవర్ని కావాలంటే బర్రెని తీసుకో.
అప్పుడు నన్ను ఎత్తుకుంటుందేమో ఇంకా, అప్పుడు నన్ను ఎత్తుకుంటుందేమో ఇంకా నెత్తిన.
సంకర.
అమ్మ వద్దులే
సరే, మీ అందరి అభిమానానికి దండం.
సరే, ఓకే బాయ్.
మీరు ఇంత అభిమానిస్తే జీవితాంతం సంతోషంగా ఉంటా.
అన్నా. ఏడు అన్నాడు.